భారతీయ సినీ పరిశ్రమను కుదిపేసిన ఒక మరణం. పంతొమ్మిదేళ్లకే స్టార్డమ్, రెండేళ్లలో ఇరవై సినిమాలు, అగ్ర హీరోలందరి సరసన బ్లాక్ బాస్టర్లు. కానీ అకస్మాత్తుగా ఐదో అంతస్తు బాల్కనీ నుంచి కింద పడి అనుమానాస్పద మృతి. ఆమె నటి దివ్యభారతి. ఏప్రిల్ ఐదు పంతొమ్మిది వందల తొంభై మూడు రాత్రి పదకొండు గంటలు ముంబైలోని Versova apartment. ఆ రాత్రి ఏం జరిగింది? అది కేవలం ప్రమాదమా? భర్త సాజిద్ నదియాద్వాలాతో గొడవల కారణంగా జరిగిన ఆత్మహత్య, లేక ఎవరైనా పక్కా ప్లాన్తో చేసిన హత్య? ఈ కేసులో మూడు కోణాలున్నాయి. కోణం ఒకటి, ప్రమాదం. పోలీసుల రికార్డుల ప్రకారం ఆ రాత్రి దివ్యభారతి మద్యం మత్తులో ఉంది. బాల్కనీ రైలింగ్ పై కూర్చుని బ్యాలెన్స్ తప్పి కింద పడింది. కోణం రెండు, ఆత్మహత్య. కానీ కొందరి వాదన వేరు. భర్త సాజిద్తో గొడవలు, అత్తమామలతో సరిపడకపోవడం, కెరీర్ ఒత్తిడి పంతొమ్మిదేళ్ల అమ్మాయిని ఆత్మహత్య వైపు నడిపించాయా? కోణం మూడు, హత్య. దివ్యభారతి మరణంతో ఆమె భర్త సాజిద్కి అండర్ వరల్డ్తో ఉన్న సంబంధాలకు లింక్ ఏంటి? ఆస్తి కోసమే ఈ హత్య జరిగిందా? ఆ రాత్రి ఇంట్లో ఉన్న ఫ్యాషన్ డిజైనర్ Neeta Lulla, ఆమె భర్త, పని మనిషి ఏం చూశారు? అన్నిటికంటే షాకింగ్ విషయం ఏంటంటే ఆ రాత్రి ఆ ఇంట్లో ఉన్న ఏకైక సాక్షి పని మనిషి అమృత సరిగ్గా నెల రోజులకే గుండెపోటుతో చనిపోయింది. కానీ ముప్పై ఏళ్లు గడిచిన దివ్యభారతి మరణం వెనుక అసలు నిజమేమిటి? అది కేవలం ప్రమాదమా, లేక నిజాలు బయటికి రాకుండా ఎవరో అడ్డుకున్నారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ చేయండి.